Welcome to Lavanya's Lifestyle. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే అసలు రెండు వేల ఇరవై నాలుగులో మనకి సూర్యగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ముగింపు సమయం ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దామండి. అలాగే ఈ సూర్యగ్రహణం మన ఇండియాలో కనిపిస్తుందా, ఇక నియమాలు ఏమైనా పాటించాలా అనే విషయం ఈరోజు మనం చూసేద్దాం. మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్ని కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం, పదండి ఫ్రెండ్స్. మొదటి సూర్యగ్రహణం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం అసలు ఏ రోజు ఏర్పడుతుంది అంటే ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిది సోమవారం నాడు ఏర్పడుతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా అంటే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించట్లేదు, కాబట్టి సూతక కాలం దానిలో చెల్లదు. ఇక ఈ సూర్యగ్రహణం ఎక్కడెక్కడ ఏర్పడుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ గ్రహణం మెక్సికో నుండి యునైటెడ్ స్టేట్స్ మరియు కెనడా, దక్షిణ పసిఫిక్ మహాసముద్రం మరియు ఉత్తర అమెరికా వరకు కనిపిస్తుంది. ఇది కాకుండా ఈ సూర్యగ్రహణం యొక్క కొంత భాగం కోస్టారికా, అరూబా, డొమినికా మరియు జమైకాలో కూడా కనిపిస్తుంది. ఇక ఈ సూర్యగ్రహణం ప్రారంభం, ముగింపు సమయాలు ఇప్పుడు మనం చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏప్రిల్ ఎనిమిది సోమవారం నాడు ఏర్పడే సూర్యగ్రహణ సమయ ప్రారంభం ఇప్పుడు చూద్దాం. అలాగే ముగింపు సమయం కూడా చూసేద్దాం. మొదటి సూర్యగ్రహణ సమయ ప్రారంభం ఏప్రిల్ ఎనిమిదిన రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి ఈ గ్రహణ సమయం ప్రారంభమయ్యి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఈ సూర్యగ్రహణం ఏర్పడే మొత్తం సమయం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక చైత్ర మాసంలోని కృష్ణపక్షం అమావాస్య రోజున ఈ సూర్యగ్రహణం ప్రారంభమవుతుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణ సూతక కాలం పన్నెండు గంటల ముందు ప్రారంభమవుతుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా అంటే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించట్లేదు. ఇక నియమాలు ఏమైనా పాటించాలా అని సందేహం ఉంటే నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. ఇక ఈరోజు ఈ వీడియో ముగించేస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.